Hi friends, welcome to my channel Pravalika vlogs. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా నేనైతే ఆ రోజు చికెన్ కర్రీ వండిన, బగారా రైస్ చేసిన, ఇంకా పూరీలు కూడా చేసుకున్నాం మేము. ఇంకా సండే అంటే అందరు గుర్తొచ్చేది దాదాపు చికెన్ మటన్ ఏదైనా తెచ్చుకొని తింటారు కదా. ఇంకా మేము కూడా తెచ్చుకున్నామండి. అలాగని ప్రతి సండే ఏం తెచ్చుకోము, ఎప్పుడైనా తినాలనిపిస్తే మాత్రమే తెచ్చుకొని తింటాం. ఇంకా ఫెస్టివల్ తెచ్చిన పూరీ పిండి ఉంటే పూరీలు కూడా చేసేసిన. ఆ లోపు అయితే మా బావ చికెన్ అయితే తీసుకొచ్చేసిండు. ఇంకా చికెన్ కాంబినేషన్గా బగారా రైస్ చేస్తా. నేనైతే ఎప్పుడైనా బగారా రైస్ చికెన్ కర్రీ కంపల్సరీగా చేసుకుంటాం. నార్మల్ చికెన్ అండి, ఉత్త నార్మల్ అన్నం అయితే వండను, మా బావకు అట్లా ఇష్టం ఉండదు. ఇంకా బగారా రైస్ చేస్తే చికెన్ కర్రీ వండాలి కంపల్సరీగా. అలా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. ఇంకా ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దామా. ఇంకా ముందుగా అయితే చికెన్ని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కర్రీ వండడానికి అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మన దగ్గర ఉన్న స్పైసెస్, బగారా స్పైసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోండి. ఇంకా నేను బగారా అన్నంలో వేస్తున్నాను కాబట్టి చికెన్ కర్రీలో అయితే వేయలేదు. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసేసుకొని కలిపేసుకొని అవి కొంచెం ఆయిల్లో చికెన్ అయితే మగ్గనివ్వండి. ఆలోపు బగారా రైస్కు గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని మన దగ్గర ఉన్న బగారా స్పైసెస్ అయితే వేసుకోండి, ఏముంటే అవి వేయండి. ఇంకా 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, చెక్క, సాజీరా ఇవైతే ఉన్నాయి నా దగ్గర, వాటిని అయితే వేసేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అవి ఫ్రై అయిన తర్వాత పుదీనా ఉంటే వేసుకోండి. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇంకా వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఆలోపు చికెన్ చూడండి ఆయిల్లో మంచిగా మగ్గింది కదా, వాటర్ అయితే చికెన్లో నుంచి రిలీజ్ అయినాయి కదా. ఇంకా ఈ టైంలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, సరిపడా కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మంచిగా అంత చికెన్కు పట్టేటట్టుగా మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇంకా తర్వాత కొన్ని వాటర్ అయితే పోసేసుకోండి. మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఆలోపు అయితే ఇంకా అన్నం వండుతున్నాం కదా, అదైతే ఎసరు వచ్చేసింది. ఇంకా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇంకా అన్నం ఎసరు వచ్చినప్పుడు మనం కడిగి పెట్టేసుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసేసి ఒకసారి అయితే ఇలా కలిపేసుకోండి. ఆలోపు అయితే చికెన్ అయితే ఉడుకుతుంది. ఇంకా చికెన్ ఉడికినప్పుడు ధనియా పౌడర్, గరం మసాలా అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
ఇంకా చికెన్ అయితే ఉడికిపోయినట్టే అండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా చికెన్ కర్రీని రైస్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అసలు టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. Bye friends.